ఓం నమో వెంకటేశాయ. Satsangam సభ్యులకు స్వాగతం. ఇప్పుడు మనం ఆ తిరుమల వెంకటేశ్వర స్వామివారి ఇష్టసఖి అయిన గోదాదేవి అమ్మవారి వృత్తాంతాన్ని తెలుసుకుందాం. జనక మహారాజుకి సీతాదేవి, ఆకాశరాజుకు పద్మావతీదేవి లభించినట్లుగా పెరియాళ్వారుగా పేరుగాంచిన శ్రీ విష్ణు చిత్తునికి గోదాదేవి లభించింది. విష్ణు చిత్తుల వారు విష్ణు కైంకర్యం కోసం పూల మొక్కలకి పాదులు త్రవ్వుతుండగా మేలిమి బంగారు మేని ఛాయతో మెరిసిపోతూ ఉన్న ఓ ముక్కు పచ్చలారని పసిబాలిక భూమిలో ప్రత్యక్షమైంది. ఆషాఢమాసపు శుక్లపక్షం చవితి తిథి మంగళవారం మధ్యాహ్నం పూర్వ ఫాల్గుని నక్షత్రం తులాలగ్నంలో అయోనిజగా లభించిన ఆ బాలికను భూదేవి అంశగా పరిగణిస్తారు. ఆమె 776వ సంవత్సరంలో ఉద్భవించినట్లు చరిత్రకారుల అంచనా. విష్ణుచిత్తుని దంపతులు ఆ బాలికకు కొదైగా నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. కొదై అనే తమిళ పదానికి పూలమాల అని అర్థం. కాలగమనంలో అదే పేరు సంస్కృత భాషలో గోదాదేవిగా రూపాంతరం చెందింది. అపారమైన విష్ణుభక్తి కలిగిన విష్ణుచిత్తుని ద్వారా పెంచి పెద్ద చేయబడడం వలన అత్యంత చిన్నతనం నుంచే ఆమెకు శ్రీహరి ఎడల విశేషమైన భక్తి ప్రపత్తులు ఏర్పడ్డాయి. విష్ణు కైంకర్యంలో తండ్రికి చేదోడు వాదోడుగా నిలిచేది. సౌకుమార్యము, సౌశీల్యము, భక్తి, జ్ఞానము, వైరాగ్యాల వంటి సద్గుణాల రాశిగా రూపుదిద్దుకున్న ఆమెకు తండ్రిగారే పంచసంస్కారాలు చేయించారు. అసమాన సౌందర్యంతో అలరారే ఆమె రూపలావణ్యాలను, గుణగణాలను అన్నమాచార్యుడు తన కీర్తనలలో కడురమ్యంగా వర్ణించాడు. వారు రచించిన చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మా, ఆహా, ఎంత అద్భుతమైన కీర్తన! ఈ కీర్తనలో గోదాదేవిని సకల సంపదలకు నెలవైన లక్ష్మీదేవిగా, అసమాన సౌందర్యం కలిగిన మన్మధునికి మాతృమూర్తిగా, షోడశ కళాపూర్ణుడైన చంద్రునికి చెల్లెలుగా, గంభీరతకు మారుపేరైన క్షీరసాగరుని తనయిగా, పద్మంలో కొలువై ఉన్న జగజ్జననిగా, మహామహిమాన్వితురాలిగా, మృత్యువును దరిజేరనివ్వని అమృతానికి బంధువుగా, అపురూప లావణ్యవతిగా అభివర్ణించాడు. శ్రీ మహాలక్ష్మి, చంద్రుడు, అమృతము ఈ ముగ్గురు క్షీరసాగర మథనం నుండి ఆవిర్భవించిన వారు కావడం వలన వీరిలో ఒకరితో ఒకరికి సన్నిహిత సంబంధం ఉందన్నమాట.
శ్రీ విల్లిపుత్తూరు పుణ్యక్షేత్రంలో వటపత్రసాయిగా వెలసిన శ్రీ మహావిష్ణువుకు తన చిన్ననాటి నుండి తండ్రిగారు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుతున్న పూజా కైంకర్యాన్ని గోదాదేవి శ్రద్ధగా గమనిస్తూ అందులో పాలు పంచుకునేది. తన తండ్రి మరియు ఇతర భాగవతోత్తముల ద్వారా అనునిత్యము పారాయణం చేయబడే శ్రీకృష్ణ భగవానుణ్ణి, ఆయన లీలలను శ్రద్ధాసక్తులతో ఆలకించి తనను తాను గోపబాలికగా అనుభూతి చెందేది. అలా మరికొంతకాలం గడిచి ఆమె యుక్త వయస్కురాలయ్యే తరుణానికి వటపత్రశాయిపై ఆమెకున్న భక్తి కాస్త అవ్యాజమైన అలౌకికమైన ప్రేమగా మారింది. రోజులు గడిచే కొద్దీ ఆ ప్రేమానురాగాలు మరింత బలపడ్డాయి. రామచిలుక ద్వారా వటపత్రశాయికి ప్రేమ సందేశాలు పంపుతూ ఉండేది. సాధ్య అసాధ్య విచక్షణను మరిచి తన ప్రేమని పండించుకుని శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందటం కోసం గోదాదేవి తిరుప్పావై అనే వ్రతాన్ని ఆచరించింది. తిరు అనగా పవిత్రము, అలాగే పావై అనగా వ్రతము అని అర్థము. ఇవి రెండూ వెరసి తిరుప్పావై అనే పదానికి పవిత్రమైన వ్రతము అని అర్థం. దీన్నే కాత్యాయని వ్రతంగా, మార్గశీర్ష వ్రతంగా కూడా వ్యవహరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించి త్రేతాయుగంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి సాన్నిధ్య భాగ్యాన్ని పొందారని ప్రతీతి. తాను తల్లిదండ్రులతో నివాసముంటున్న శ్రీ విల్లిపుత్తూరుని రేపల్లెగా, తన సఖులను గోపబాలికలుగా, తనను వారిలో ఒక గోపికగా తదాత్మ్యత చెంది అత్యంత నిష్ఠతో ఈ వ్రతాన్ని చేపట్టింది. గోదాదేవి 30 రోజుల పాటు జరిగిన ఆ వ్రతంలో ప్రతిరోజు ఒక పాసురాన్ని రచించి శ్రీకృష్ణుడికి అర్పించేది. అవే పాసురాలు తరువాతి కాలంలో తిరుప్పావైగా అత్యంత ప్రసిద్ధి నొంది నాలాయిర దివ్య ప్రబంధంలో భాగమై వైష్ణవాలయాలలో పఠించబడుతున్నాయి. ముఖ్యంగా ధనుర్మాసంలో ప్రతి వైష్ణవాలయంలోనూ తప్పనిసరిగా జరిగే తిరుప్పావై పఠనం విశేషమైన ప్రాముఖ్యతను సంతరించుకుంది. తిరుమల ఆలయంలో ప్రతినిత్యము సుప్రభాత పఠనంతో నిద్రలేచే శ్రీ వెంకటేశ్వరుడు ధనుర్మాసంలో మాత్రం తిరుప్పావై పఠనంతో మేల్కొంటాడు. ఈ మాసంలో మూలమూర్తి తులసీ దళాలతో పాటుగా మారేడు దళాలతో కూడా అర్చనలు అందుకుంటాడు. గోదాదేవి నుండి చిలుక ద్వారా సందేశాలను అందుకున్న ఉదంతానికి గుర్తుగా రత్న ఖచిత చిలుకను, పుష్పాలతో హరిపత్రాలతో తయారు చేసిన శుకపికాన్ని శ్రీవారి భుజస్కంధాలపై అలంకరిస్తారు. తిరుప్పావైను చిత్తశుద్ధితో పఠించిన, శ్రవణం చేసిన గోపికలకు గోదాదేవికి కలిగినట్లే శ్రీకృష్ణ పరమాత్ముని సాక్షాత్కారము, సంయోగము లభిస్తాయని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా 108గా గల దివ్య వైష్ణవ క్షేత్రాలలోనున్న శ్రీ మహావిష్ణువు అవతారాలన్నింటినీ మహిమలను విశదపరచవలసిందిగా తండ్రిని కోరింది. చివరికి శ్రీరంగ క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీరంగనాథుడే తనకు కాబోయే భర్తయని, వారితోనే తన వివాహం జరిపించమని తండ్రిని వేడుకుంది. ఇప్పుడు విష్ణుచిత్తుని ముందున్న సమస్య మరింత జటిలమైంది. మానవ మాతృరాలిగా భౌతిక రూపంలో ఉన్న తన కుమార్తెకు అర్చామూర్తిగా ఉన్న శ్రీరంగనాథునితో వివాహం ఎలా సాధ్యం? అయినప్పటికీ శ్రీకృష్ణుణ్ణి ప్రాణం కంటే మిన్నగా ప్రేమించే కూతురి నిర్ణయం పట్ల నమ్మకంతో భగవంతుడిపై భారం వేసి వివాహ ఏర్పాట్ల విషయంలో అప్పటి పాండ్యరాజు సహాయాన్ని అర్థించాడు. ఇదంతా భగవత్ ప్రేరణతోనే జరుగుతోందని విశ్వసించిన విష్ణుచిత్తుడు శ్రీరంగనాథుణ్ణి వరుడిగా శ్రీరంగ ఆలయాన్నే వివాహ వేదికగా నిర్ణయించి బంధుమిత్రులందరినీ వివాహానికి ఆహ్వానించాడు. పుత్రికను సర్వాంగ సుందరంగా అలంకరింపచేసి శ్రీరంగనాథాలయంలోని వివాహ వేదిక వద్దకు తోడ్కొని వచ్చాడు. అయినప్పటికీ మదిలోని సంశయం పట్టి పీడిస్తూనే ఉంది. ఈ వివాహం ఎలా సంపన్నమవుతుంది అనేటటువంటి ఉత్కంఠ పాండ్యరాజుతో సహా ఆహ్వానితులందరి మదిలోనూ మెదులుతోంది. ఏం జరగబోతుందోనని అతిథులందరూ ఆసక్తితో తిలకిస్తూ ఉండగా ఏదో అదృశ్య శక్తి తనను ప్రేరేపించినట్లు గోదాదేవి శ్రీరంగనాథుడి పాద పద్మాలపై సాగిలపడింది. మరుక్షణం గోదాదేవి ఆత్మ పరమాత్మలో లీనమవ్వడంతో ఆమె తన భౌతిక కాయాన్ని త్యజించింది. వివాహ సంరంభాన్ని తిలకించడానికి విచ్చేసిన వారందరూ నిశ్చేష్టులయ్యారు. ఆ విధంగా తనను తానుగా భగవంతునికి అర్పించుకున్న గోదాదేవి అనతి కాలంలో ఆండాళ్గా ద్వాదశాళ్వారులలో ఒకరిగా వినుతికెక్కింది. ఆండాళ్ అనే తమిళ పదానికి రక్షించే తల్లి అని అర్థం. కొంతకాలం క్రితం వరకు తమిళనాడులోని శ్రీవైష్ణవులు తమ బాలికలను ఆండాళ్ అని పిలిచే సాంప్రదాయం ఉండేది. ఎత్తైన కొప్పుముడితో, నిండైన చీరకట్టుతో, ముంజేతిపై రామచిలుకతో విలక్షణంగా గోచరించే గోదాదేవిని ఆండాళ్ అమ్మవారిగా దాదాపు ప్రతి వైష్ణవాలయంలోనూ ఈనాటికి మనం చూస్తూ ఉంటాం. గోదాదేవి శ్రీరంగనాథునిలో ఐక్యమైన తరువాత వారి ఆదేశం మేరకు విష్ణుచిత్తుడు తిరిగి శ్రీవిల్లిపుత్తూరు చేరుకుని సుదీర్ఘకాలం వటపత్రశాయిని సేవించుకున్న అనంతరం పరమపదం చెందారు. గోదాదేవి తిరుప్పావైతో పాటుగా నాచియార్ తిరుమొళి అనే 140 పాసురాల సంకలనాన్ని కూడా రచించింది. తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంగా 8వ రోజు సాయంత్రం జరిగే అశ్వవాహనోత్సవంలో నాచియార్ తిరుమొళి పారాయణం జరుగుతుంది. శ్రీనివాసుని చరణాలను సేవిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం నమో వెంకటేశాయ. గోవిందాయ నమః.